హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ పనీర్ పులావ్ అండి. నాన్ వెజ్ వండని టైంలో ఎవరైనా గెస్ట్లు వస్తే ఈ పనీర్ పులావ్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్ వెజ్ లేదనే ఫీల్ అవ్వరు కూడా. కాబట్టి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండి బాగా డీప్ ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టేయండి. అదే ఆయిల్లో పన్నీర్ని పెద్దగా ముక్కలు కట్ చేసుకొని వాటిని ఆయిల్లో వేసుకొని వన్ స్పూన్ పసుపు అలాగే వన్ స్పూన్ గరం మసాలా వేసి వాటిని ఫ్రై చేసుకోండి. బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ పన్నీర్ని తీసేసి పక్కన పెట్టండి. అలాగే జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. ఆయిల్లో ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, దాల్చిని, యాలకులు, జీరా అలాగే స్టార్ పువ్వు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే ధనియా powder, jeera powder, garam masala, chilli powder, salt టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని అంతా కలుపుకోండి. అవి కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని బాగా క్లీన్ చేసుకుని వేసుకొని కలుపుకోండి. అవి కలిపిన తర్వాత బాస్మతి రైస్ వన్ కప్కి one and half cup water కూడా వాటర్ వేసుకోవాలి. అలాగే కొలత నార్మల్ రైస్కి అయితే వన్ కప్కి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి దానిలో పన్నీర్ వేసుకోవాలి. అది మళ్ళీ మూత పెట్టేసి సగం మరిగిన తర్వాత దానిలో పుదీనా, కొత్తిమీర వేసి మూత పెట్టేయండి. అది బాగా దగ్గర పడిపోతున్నప్పుడు దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని కలిపేసి ఉంచండి. అలాగే దానిలోన లెమన్ జ్యూస్ ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుంటే ఆ రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే మూత పెట్టేసి అది బాగా దగ్గర పడే వరకు ఉండి దగ్గర పడిన తర్వాత మూత తీసిన తర్వాత వన్ స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే లాస్ట్లో దానిపైన ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో రైతా ఉంటే చాలు, ఏం లేకపోయినా చక్కగా తినొచ్చు. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.